హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. నేను ఇక్కడ పెసరపప్పు ఒక 4-5 గంటలు నానబెట్టుకున్నా. మంచిగా నానిపోయింది పెసరపప్పు కూడా. ఇది నానిన పెసరపప్పుని ఇలా మిక్సీ జార్లో వేసుకొని నేనైతే ఒక చిన్న గ్లాసు 100 గ్రాములతో తీసుకున్నా. దాంట్లో అల్లం ఒక అంగుళం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకున్న పెసరపప్పుని గిన్నెలో వేసుకోవాలి. దాంట్లో నేను ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా, పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, జీలకర్ర, ధనియాల పొడి, రుచికి కావాల్సినంత ఉప్పు, ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా ఒక 5 నిమిషాలు బీట్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నా. దీంట్లో మనకు ఉంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నా కాడ టైంకి లేక వేస్తలేను. అవి కూడా వేసుకుంటే చాలా బాగానే ఉంటుంది. ఇలా దోశ పేలం వేడెక్కినాక పెద్ద గరిటంత తీసుకొని కొంచెం మందంగానే తిప్పుకోవాలి, ఉత్తప్పంలాగా రావాలి. ఇలా కొంచెం వేడైనాక దీని మీద కూడా కొంచెం అంత నూనె పోసుకొని సైలంగా చిన్నగా అనుకొని ఫస్ట్ కొంచెం ఊడొస్తుందా ఊడొస్తలేదా అని చూసుకోవాలి. ఒకేసారి గంటే లోపలికి నెట్టకుండా. ఇందులో ఉంటే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. రెండో వైపు కూడా కాలింది కదా మంచిగా. ఇప్పుడు దీన్ని టమాటా చట్నీ అయినా ఏం లేదు, కెచప్ తోటైనా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. దీని పేరైతే చీలా అంటారు దీన్ని. ఒకటి అయిపోయింది కదా, ఇంకొకటి కూడా వేసుకుందాం. అలాగే ఇలా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని మనకు కావాల్సిన సైజులో వేసుకొని కొంచెం నూనె వేసుకొని మీదంగా ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడకనివ్వాలి దీన్ని.
చిల్లా తయారీ అయ్యింది. పెరుగు నేను మామిడికాయ పచ్చడితో అయితే సర్వ్ చేసుకొని తింటున్నా. ఇది బ్రేక్ఫాస్ట్ కూడా పొద్దుగాల బాగుంటుంది. ట్రై చేసి చూడండి. షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయరు ప్లీజ్. చీలా తయారీ విధానం చూసిర్రు కదా, ట్రై చేయండి ఒకసారి.